అది పదహారవ శతాబ్దం. మొఘల్ సామ్రాట్ బాబర్ సర్వశక్తులను వినియోగించి తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోనారంభించాడు. దాదాపు ఉత్తర భారతదేశమంతా తన విజయకేతనాన్ని ఎగురవేయడంలో సఫలీకృతమయ్యాడు. కానీ సుభిక్షము, సర్వతంత్ర స్వతంత్రమని ప్రసిద్ధి చెందిన రాజ్యమొకటి దక్షిణ భారతంలో విలసిల్లుతూ ఉండేది. ఆ రాజ్యమే విజయనగరం. విజయనగర రాజు బుద్ధిబల భుజబల సంపన్నుడైన శ్రీకృష్ణదేవరాయలు. ధర్మ సంస్థాపనలో వారికున్న సాటిలేని శ్రద్ధాభక్తులు, అలాగే వారికున్న కళాపిపాస వారి వ్యక్తిత్వానికి అద్దం పట్టేవిలా నిలిచాయి. మహామంత్రి తిమ్మరుసు వీరిని శ్రీకృష్ణదేవరాయల